హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning vlog అండి. ఇక ఉదయమే ఇక పూజ అయితే చేసుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. చాలామంది అడుగుతున్నారండి పూజా మందిరం చిన్నగా ఉందని చెప్పేసి. మా ఇల్లే చిన్నగా ఉంటుందండి. నేను ఇంటికి తగ్గట్టుగానే నేనైతే ఇట్లా పూజా గది ఏర్పాటు చేసుకున్నాను, పూజ మందిరం అయితే. ఈరోజు దేవుడికి అయితే గులాబీ పువ్వులతో అయితే పూజ అయితే చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ పూజ అది అయిపోయిన తర్వాత పప్పు అయితే కడుగుతున్నాను. నేను పప్పులు పోసేటప్పుడు ఇడ్లీకి దోశకి అయితే ఒకసారి రుబ్బేసుకుంటాను, అట్లాగే గారి కూడా రుబ్బుతాను. ఇక మళ్ళీ మళ్ళీ కాకుండా ఇట్లాగా మూడు రకాలు కూడా ఒకే రోజు పోసుకొని ఇంకా గ్రైండర్ అయితే వేసుకుంటాను. పండు అయితే ఇంకా లేగలేదండి. ఇక మార్నింగ్ కదా కొంచెం, ఇవాళ వచ్చేసి సండే అంట, సండే వ్లాగు. ఇక వాడైతే పడుకుని ఉన్నాడు. ఈ లోపు అయితే పప్పులు కడిగేసేసి గ్రైండర్ అయితే వేస్తున్నాను. ఇడ్లీకి అట్టుకి ఇంకా గారికి అయితే వేసా కదా, ముందుగా అయితే గారికి అయితే పిండి అయితే గ్రైండర్ వేసేసుకొని తీసేసుకొని మిగతా పప్పు కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇడ్లీకి అయితే రుబ్బుతానమాట. ఇక మా వారు కూడా లేరండి, ఊరు వెళ్ళారు. ఇక పండుకి నాకేను, అందుకే కొంచెం అయితే గారికి అయితే వేసుకున్నాము. ఇక పిండి తీసా కదండి, ఇక ఆయిల్ అయితే వేస్తున్నాను బాండీలో. ఇంకా గారె అయితే వేసుకుందాము. కొత్త పప్పు అండి, కొత్త పప్పు అయితే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే లాగిద్ది, ఇంక అందుకని చెప్పేసి కొంచెం పాత పప్పు కూడా వేసేసేసి ఇంకా గారె అయితే వేస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే గారికి పిండి రుబ్బుకునేటప్పుడు మనకి వాటర్లో కొంచెం పిండి అనేది తేలాలి, అది పర్ఫెక్ట్గా మనకి గారి పిండి అయితే రెడీ అయినట్టు అనమాట. మనం వాటర్లో వేసుకొని చూసుకుంటే సరిపోతుంది. ఇంకా గారె అయితే వేసుకుంటున్నాను. పాతపప్పు వేసా కాబట్టి అంత ఆయిల్ అయితే లాగలేదు. పండుగకి నాకు ఇంకా బెస్ట్ టిఫిన్ ఏదన్నా, మాకు ఇష్టమైన టిఫిన్ ఏదన్నా ఉందంటే గారండి. మెయిన్గా అయితే గారని చెప్తాము. పండుగ కూడా చాలా అంటే చాలా ఇష్టము. ఇక ఈరోజు అయితే పండు అయితే ఖుషిగా ఇక తినేస్తాడనమాట. ఇంకా అందుట్లోనూ ఇక పుదీనా చట్నీ అయితే చేశాను. పల్లి చట్నీ కన్నా కూడా పుదీనా చట్నీతో గారె అయితే సూపర్ ఉంటుంది. అలాగే అల్లపు చట్నీ కూడా బాగుంటుంది. కానీ ఈరోజు పుదీనా చట్నీతో అయితే టిఫిన్ అయితే చేస్తున్నాము. ఎక్కువగా మా ఇంట్లో వచ్చేసి పల్లి చట్నీల కన్నా కొబ్బరి చట్నీల కన్నా కూడా కూరగాయలతో చట్నీ అంటే రోటి పచ్చళ్ళే ఎక్కువ వాడుతూ ఉంటాం అనమాట. ఈరోజు ఇక పుదీనా చట్నీతో టిఫిన్ అయితే అయ్యింది. ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. ఇక వంట కూడా చేయాలి, లెవెన్ అయిపోయింది టిఫిన్ అయ్యేపాటికి. ఇక ఈ ప్యాకెట్ వచ్చేసి తరంబ్రాల బియ్యం అండి. దేవుడి కళ్యాణానికి తలంబ్రాలు అయితే ఇస్తారు కదా, ఆ బియ్యం అని ఇంకా చూస్తున్నాను. ఇంకా బియ్యం అయితే వేసేసి రైస్ అయితే వండాలి. మనం ఎప్పుడన్నా దేవుడికి కళ్యాణం చేసినప్పుడు మనకి వెళ్తాం కదండి కళ్యాణం దగ్గరికి, అప్పుడు మనకి తరంబ్రాల బియ్యం అయితే ఇస్తారు. కొంతమందికి అయితే ఏం చేయాలో తెలియదు. మనం రైస్ వండుకునేటప్పుడు మనం నాన్ వెజ్ ఏది వండని రోజున మనం రైస్లో వేసేసేసి వండుకోవచ్చు.
ఈ బియ్యం వేసి వండిన రోజున మనం నాన్ వెజ్ అయితే వండకూడదండి, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనకి పిల్లలు లేని వాళ్ళకి కూడా మనకి తరంబరాల బియ్యం అయితే ఇస్తారు కదా, ఆ బియ్యం వచ్చేసేసి దేవుడి కళ్యాణం దగ్గర కూర్చునే దంపతులు లేకముందే మనం ఆ బియ్యం అయితే వండుకొని తినాలి. సంతానం లేని వాళ్ళకి ఆ బియ్యం అయితే ఇంటికి వెళ్ళి అవి అయితే వండుకొని తినాలన్నమాట అంటారు పెద్దలు. మరి కళ్యాణం దగ్గర తలంబ్రాలు తెచ్చుకోగానే సరిపోదండి, వాటికి సరైన నియమాలు నిష్టలు అవన్నీ ఉంటాయి. మనం జాగ్రత్తగా తెచ్చుకొని మనమైతే వండుకొని తినాలన్నమాట. బొబ్బర్లు అండి, కర్రీ వచ్చేసి బొబ్బర్లు, ఇంకా పప్పు పాలకూర, ఇంకా పుదీనా చట్నీ. ఈరోజు స్పెషల్స్ అయితే సండేస్ కదా, నాన్ వెజ్ అయితే అస్సలు తినము. ఇంకా వచ్చేసేసి నిమ్మకాయలు అయితే మొన్న రైతు బజార్కి వెళ్ళా కదా, అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నాను. నిమ్మకాయ పచ్చడికి బాగుంటాయి అని చెప్పేసి నిమ్మకాయలు అయితే తెచ్చుకున్నాను. ఇంకా వేసవకాలం నిమ్మకాయలు దొరకటం అనేది చాలా కష్టం. మనం కూరగాయలకి వెళ్ళినప్పుడు రైతు బజార్కి వెళ్తాం కదా, ఇంకా అక్కడైతే కొంచెం చవకగా అయితే దొరుకుతాయి. ఇంక నేనైతే అక్కడి నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా పెద్ద సైజు కాయలు అయితే చూసి ఇంకా అవైతే వేసుకుంటున్నాను. పచ్చడికి అయితే వేద్దామని చెప్పేసి శుభ్రంగా కడిగేసి టవల్ వేసేసి తుడుస్తున్నాను అనమాట. తడైతే అసలు ఉండకూడదు. నిమ్మకాయలు ఆరే లోపల కూర అయితే రెడీ అవుతుంది. కూరలో అయితే కారం అయితే వేసాను. వంట చేస్తూనే ఇంకా పై పని అయితే చేసుకుంటా ఉన్నాను అనమాట. వంట అయితే అయిపోయింది. ఇంకా భోజనాల తర్వాత ఇంకా నిమ్మకాయలు అయితే తెచ్చాం కదా, అవైతే కోద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నాను. ఈ మార్చి నెల వస్తేనే ఇంకా పండుమిరపకాయ, గోంగూర, నిమ్మకాయ ఇలాంటి పచ్చళ్ళు అయితే పట్టుకుంటారు. ఇక ఏప్రిల్ నెల వచ్చిందంటే ఏప్రిల్లో వచ్చేసి ఆవకాయ అండి, ఆవకాయ మాగాయి, ఇక మామిడికాయ పచ్చళ్ళు అయితే ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నిమ్మకాయ పచ్చడి ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదండి. సి విటమిన్ ఉంటుంది. ఇంకా మనకి బ్లడ్ కూడా శుద్ధి అవటానికి ఈ నిమ్మకాయ పచ్చడి అనేది చాలా ఉపయోగపడుతుంది. రోజుకు ఒక ముక్క అయినా సరే మనం తినాలి. ఇక పెరుగన్నంలోకి అయితే ఒక బద్దైనా వేసుకుంటే బాగుంటుంది పెరుగన్నంలోకి. ఇంకా మా ఇంట్లో అయితే ఎక్కువగా వాడుతూనే ఉంటాము. కానీ ఒక డజన్ కాయలకి అయితే నేను ముక్కలు అయితే కోసుకుంటున్నాను. ఒక డజన్ కాయలు చిన్నవి అయితే ఉన్నాయి, అవి మటుకి రసం పిండేసి ముక్కలు అయితే వేద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను. గింజలు తీసేస్తే బాగుంటుంది. నేనైతే ముక్కలు కోసాక గింజలు అయితే తీసానండి. ముక్కలు కోసాక గింజలు తీస్తే ఏంటంటే మనకి ఈజీగా వస్తాయి గింజలు అనేది. ఇంకా అందుకని చెప్పేసి నేను ముక్కలు అయితే కట్ చేశాక నేను గింజలు అయితే తీసాను. నిమ్మకాయ పచ్చళ్ళు వచ్చేసేసి పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. చిన్న కాయలు అయితే కాయలుగా కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. పచ్చిమిరపకాయలు కూడా నిమ్మకాయ రసంలో ఊరి మనకి పుల్లగా కారంగా ఉంటాయి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కొంతమంది అయితే కాకరకాయ కూడా వేస్తారంటండి, నేనైతే ఎప్పుడు వేయలేదు. కానీ కొంతమంది కాకరకాయ కూడా వేసి నిమ్మకాయ పచ్చడి పడతారంట. నేనైతే ఎప్పుడు వేసినా కానీ పచ్చిమిరపకాయలు అయితే వేసానండి రెండు మూడు తడవలు అయితే.
పచ్చిమిరపకాయలు వేసినా కానీ బాగుంటుంది. మనము రైస్లో మనం పచ్చడి వేసుకున్నప్పుడు పచ్చిమిరపకాయ కూడా ఒకటి వేసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. ఇంకా అదేవిధంగా నేను ఇంకా నిమ్మకాయ రసం అయితే తీసుకుంటున్నాను. పచ్చడిలోకి నిమ్మరసం అయితే కావాలి, ఎందుకంటే కారం అయితే కలుపుకున్నప్పుడు మనకి పచ్చడి అనేది గట్టిగా ఉండకూడదు కదా, కొంచెం మనకి గ్రేవీగా ఉంటే మనకి అంటే గుజ్జుగా ఉంటే బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇక కొన్ని నిమ్మకాయలు అయితే రసం తీసుకున్నాను. ఇంకా ముక్కల్లో అయితే నేను గింజలు అయితే తీసేసాను. ఇంకా రసం అయితే వేస్తున్నా అండి. గరిటె అయితే అడ్డం పెట్టేసేసి గింజలు పడతాయేమో అని చెప్పేసి ఇంకా రసం కూడా వేసేసాను, లెమన్ జ్యూసు. ఇకపోతే ఉప్పు పసుపు అయితే రెండు స్పూన్లు వేసుకోవాలి. నేను తీసుకున్న నిమ్మకాయల క్వాంటిటీని బట్టి నేను రెండు స్పూన్లు అయితే, అంటే చిన్న స్పూన్లండి, రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇక ఉప్పు అయితే కల్లుప్పు తీసుకుంటున్నాను. సాల్ట్ కన్నా కల్లుప్పు మంచిదండి పచ్చళ్ళలోకి, ఏ పచ్చడికైనా సరే కల్లుప్పు వాడితే చాలా మంచిది. నేను వచ్చేసి ఒక గిద్దన్నర వచ్చేసేసి వేసుకున్నాను అనమాట కల్లుప్పు. పచ్చిమిరపకాయలు వేసేదాన్ని కానీ ప్రస్తుతానికైతే వేయట్లేదు. నేను రెండో రోజు అయితే వేద్దాం అనుకున్నాను, ఎందుకంటే లేవు ఇంట్లో, తెప్పించి ఇంకా అవైతే వేస్తాను. ఏదన్నా పచ్చడికి ప్లాస్టిక్ డబ్బాల కన్నా కూడా సీసాలు కానీ జాడీలు కానీ వాడితే చాలా మంచిది. ప్లాస్టిక్ అనేది వాడకూడదు కదండి, ఇప్పుడు అందరూ అంటూ ఉన్నారు. ఇక గాజు సీసాలు అయితే ఇట్లా వేసి పక్కనైతే పెట్టుకుంటాను. రెండు రోజులు మూడు రోజులు అయినాక కారం కలుపుకోవచ్చు, లేకపోతే ఒక వారం పది రోజులు అయినా కలుపుకోవచ్చు. నిమ్మకాయ ఎంత ఊరితే అంత మంచిది పచ్చడికి. ఇకపోతే మనకి నిమ్మకాయ రసం అయితే పిండంగా వచ్చిన తొక్కలు అయితే ఉన్నాయి కదా, ఇంకా వాటిని ఉట్టిగా పారేయ బుద్ధి కాలేదు. ఇక అందుకని చెప్పేసి వాటిని వాడేసి డిష్ వాష్ లిక్విడ్ అయితే తయారు చేద్దాం అనుకొని ఇంకా కుంకుడుకాయలు అయితే తీసుకున్నాను. ఇట్లా కుంకుడుకాయలు లోపల ఉన్న గింజ అయితే తీసేసేసి ఇంకా పక్కన అయితే పెట్టుకుంటున్నాను. నిమ్మ ఇంకా ఈ నిమ్మ చెక్కలు ఉన్నాయి కదండి, మనం జ్యూస్ తీయంగా వచ్చిన నిమ్మ చెక్కలతోడు ఇంకా కొన్ని నిమ్మకాయలు అయితే కొంచెం లైట్గా పాడైపోయినట్టుంటే అవి కూడా వేసాను అనమాట. ఇంకొచ్చేసి చింతపండు కొంచెం తీసుకున్నాను అండి, లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను, ఉప్పు, ఇంకా కుంకుడుకాయలు కూడా తీసుకున్నాను. ఇవన్నీ కలిపేసి ఒక గిన్నెలో వేసుకొని ఉడకపెట్టాలన్నమాట. మనకి ఇది ఎటువంటి కెమికల్ లేని డిష్ వాష్ చేసుకోవచ్చు, మనం దేనికైనా వాడుకోవచ్చు అండి ఈ లిక్విడ్. పండు అయితే ఈలోపు పాలు కలిపేసుకోమంటే పండుకి పాలు కలిపేసి ఇస్తున్నాను.
అవన్నీ ఒక గిన్నెలేసి ఉడకపెట్టేసి నేను లిక్విడ్ అనేది ఎలా తయారు చేశాను అనేది షార్ట్ వీడియో అయితే చేశానండి, అప్లోడ్ చేశాను. ఒకసారి షార్ట్ వీడియో కూడా చూడండి. ఈవినింగ్ టైం అండి, ఇక టీ అయితే పెట్టేసుకున్నాను నేను కూడాను. పండుగ పాలు కలిపిచ్చేసి నేనైతే టీ అయితే పెట్టుకున్నాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. బాయ్ అండి, బాయ్.